Hi friends, welcome to my channel. Guppedantha Manasu serial upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఈ రోజు మనం ఇప్పుడు వీడియోలో చూసి తెలుసుకుందాం. దానికంటే ముందు మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్లో చూస్తున్నట్లయితే మా ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే కాలేజ్కి రాబోతున్న రిషి మీద అటాక్ చేసిన భద్రను అరెస్ట్ చేసిన రిషితో సహా భద్రను కూడా కాలేజ్కి తీసుకొని వచ్చి సాక్ష్యాధారాలతో సహా శైలేంద్రను అరెస్ట్ చేసిన ముకుల్. అసలు ఇదంతా కూడా ఎలా జరగబోతుందో కనుక మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని అక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి. అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పటి వరకు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరగబోతున్నప్పుడు చూసి తెలుసుకుందాం. ఇక్కడ చూస్తే కాలేజ్లో అయితే ఫంక్షన్ కంటిన్యూ అవుతూనే ఉంటుంది. శైలేంద్రకు మాత్రం చుక్కలు కనిపిస్తూ ఉంటాయి. చాలా టెన్షన్ వేస్తూ ఉంటుంది. శైలేంద్ర అయితే చాలా కంగారు పడిపోతూ ఉంటాడు. ఇక్కడ రిషి వస్తాడు. అసలు ఈ రోజు నా జాతకం ఏమవుతుందో, ఎటు వెళ్తుందో నా జీవితం అని చెప్పేసి అనుకుంటూ ఆలోచిస్తూ చాలా టెన్షన్ పడిపోతూ ఉంటాడు శైలేంద్ర. కాల్స్ మీద కాల్స్ చేస్తూనే ఉంటాడు. ఒక పక్క రాజీవ్కి, మరో పక్క భద్రకి. వాడిని లోపలికి రానివ్వకుండా ఇక్కడ వాడంతేంటో తేల్చేస్తామని చెప్పేసి ఎవరికి వారు శైలేంద్రకి అయితే చెప్తూ ఉంటారు. మరో పక్క చూసుకుంటే భద్ర అయితే ఇక రిషిని లోపలికి రానివ్వకుండానే అక్కడే రిషిని హంతం చేయాలి, వాడిని హతమార్చాలి అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటాడు భద్ర. ఈలోపు శైలేంద్ర కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ వాడు అసలు కాలేజ్ గేట్ లోపలికి అసలు అడుగు పెట్టకూడదు. కాలేజ్ గేట్ లోపల కనుక వాడు అడుగు పెడితే వాడిని అసలు మనం ఏమీ చేయలేము. చిటికిన వేలు కూడా కదపడం చాలా కష్టమైపోతుంది. అందుకని వాడిని అసలు మనం కాలేజ్ లోపలికి రానివ్వకూడదు. ఎలాగైనా సరే కాలేజ్కి ఎంటర్ అవ్వకుండానే బయటనే వాడి పని ఏంటో చూడాలి, వాడిని బయటే వేసేయాలని చెప్పేసి అంటూ భద్రత అయితే చాలా గట్టిగా చెప్తాడు శైలేంద్ర. ఈలోగా ఇక్కడ చూసుకుంటే రిషి కోసం అందరూ కూడా వెయిట్ చేస్తూ ఉంటారు. ఇక ఫణేంద్రతో వస్తారా దగ్గరికి వచ్చి, అమ్మ రిషి వస్తాడు కదా అని చెప్పేసి అంటే, వస్తాడు సార్, ఏమీ బాధపడవద్దు, భయపడవద్దు అని చెప్పేసి అంటుంది వసుధార. లోపల మహేంద్ర అయితే, అమ్మ వస్తారా, రిషి వచ్చాడా, అసలు ఎక్కడి వరకు వచ్చాడు, బయలుదేరాడా లేదా, నీకేమైనా కాల్ చేశాడా అని చెప్పేసి మహేంద్ర అయితే వస్తారని అడుగుతూ ఉంటాడు. అయ్యా మీరేమీ టెన్షన్ పడవద్దు, ఆయన క్షేమంగానే వస్తారు అని చెప్తూ మహేంద్రకి అయితే ధైర్యం చెప్తూ ఉంటుంది వసుధార రిషి గురించి. అలా కాలేజ్ లో ఉన్న స్టూడెంట్స్ అలానే లెక్చరర్స్ అందరూ కూడా రిషి కోసం అయితే చాలా ఎదురు చూస్తూ ఉంటారు. ఈలోగా మహేంద్ర కూడా అలానే మహేంద్రతో సహా ఫణేంద్ర కూడా తన కొడుకు రిషి కోసం ఎంతగానో ఎదురు చూస్తారు. ఎన్నేళ్ళు అయిపోయిందో అసలు రిషిని చూసి. రిషిని అసలు నా సొంత కొడుకులా చూసుకున్నాను. అసలు రోజులు ఎలా గడిచిపోయాయి, మా కుటుంబాలు ఎందుకు అసలు ఇలా చిన్న భిన్నం అయిపోయాయి, మా కుటుంబంలో ఎందుకు అసలు ఇలా జరుగుతుందని చెప్పేసి అనుకుంటూ ఫణేంద్ర అయితే రిషి గురించి ఆలోచిస్తూ చాలా బాధపడుతూ ఉంటాడు. ఈలోగా ఇక్కడ చూసుకుంటే రిషిని తీసుకుని చక్రపాణి అయితే బయలుదేరతాడు. ఇక వస్తున్నామమ్మ, దారిలోనే ఉన్నామని చెప్పేసి చక్రపాణి చెప్పడంతో ఇక ఇంతలో వస్తారా అయితే త్వరగా రండి, కాలేజీలో ఫెస్ట్ కి సంబంధించిన అన్ని ఏర్పాట్లు కూడా కంప్లీట్ అయిపోయాయి. స్టూడెంట్స్ సహా స్టాఫ్ మొత్తం కూడా రిషి సార్ కోసం ఎంతగానో ఎదురు చూస్తున్నారు నాన్న, త్వరగా రండి అని చెప్పేసి వస్తారా చెప్పడంతో ఇంతలో రిషి అయితే ఎవరు మావయ్య వస్తారా చేసిందని చెప్పేసి చెప్పడంతో అవును వస్తారని చేసింది బాబు, అయితే త్వరగా పోనివ్వండి అని చెప్పేసి అంటూ ఉంటాడు రిషి అయితే చక్రపాణితో. అరే బాబు నువ్వు జాగ్రత్త, ఇక డ్రైవర్ కి చెప్పి రిషిని త్వరగా తీసుకుని వెళ్ళమని చెప్తాడు చక్రపాణి అయితే. చూస్తాను వాడు అసలు కాలేజ్ లోకి ఎలా వస్తాడో, వాడు రాకుండానే వాడిని అక్కడే భద్ర అంతమొందిస్తాడు చెప్పేసి అనుకుంటూ శైలేంద్ర అయితే చాలా సంతోషంగా ఆలోచిస్తూ ఉంటాడు. ఈలోగా ఇక్కడ చూస్తే భద్ర ఎదురు చూస్తున్న సమయం రానే వస్తుంది. రిషి దగ్గరికి అయితే వస్తాడు. కార్లో ఉన్న రిషిని చూసి భద్ర అయితే గుర్తుపట్టేస్తాడు. ఇలా గుర్తుపెట్టిన భద్ర అయితే రిషి మీద అటాక్ చేసే ప్రయత్నం అయితే మొదలు పెడతాడు.
రిషిని ఎలాగైనా సరే లోపలికి రానివ్వకూడదు, వీడిని అసలు లోపలికి వెళ్ళనివ్వకుండా వీడి మీద అటాక్ చేయాలని చెప్పేసి నిర్ణయించుకున్న భద్ర అయితే ఎలాగైనా సరే రిషి మీద అటాక్ చేసే ప్రయత్నం అయితే మొదలు పెడతాడు. ఈలోగా రిషి మీద అటాక్ చేస్తూ ప్రయత్నిస్తున్న భద్రని ఈ లోపల ముకుల్ అక్కడికి వచ్చి భద్రని అయితే పట్టుకుంటాడు. ఒక్కసారిగా ముకుల్ని చూసిన భద్ర అయితే షాక్ అయిపోయి అలానే నిలబడిపోయి చూస్తూ ఉంటాడు. ఇది నువ్వు రిషిని చంపేద్దామని అనుకుంటున్నావా? నువ్వు అసలు శైలేంద్ర మనిషివే కదా. సార్ అది కాదు సార్, మీరు తప్పుగా అనుకుంటున్నారని చెప్పేసి భద్ర అంటుంటే ఇక ఈ లోపల ముకులైతే చూడు భద్ర, నేను అంతా కూడా చూసేశాను, నువ్వు నా ముందు నటించాల్సిన అవసరం లేదు, చేసిన పని నాకు కనిపించడం లేదనుకున్నావా? కారు ఆపిందే కాకుండా రిషిని చంపాలని చాలా ప్రయత్నాలు చేస్తున్నావు. నువ్వు పద, నీ గురించి అసలు ఇలా కాదు చెప్పేది, ముందు అసలు పదండి రిషి సార్, మీకేమీ కాదు, నేను నన్ను మిమ్మల్ని జాగ్రత్తగా చూసుకుంటాను, ముందు అసలు మనం ఫెస్ట్కి వెళ్దాము, ఎంతో దూరం లేదు మనం వెళ్ళడానికి అని చెప్పేసి అంటూ ముకుల్ అయితే భద్రని రిషిని ఇద్దరిని కూడా తీసుకుని కాలేజ్కి అయితే బయలుదేరతాడు. ఈలోగా ఇక్కడ చూసుకుంటే భద్ర అయితే చాలా కంగారు పడిపోతూ టెన్షన్ పడిపోతూ ఉంటాడు. నేను దొరికిపోయాను, అసలు నా పరిస్థితి ఏంటి, అసలు ఇప్పుడు శైలేంద్ర గురించి బయట పెట్టాలా లేదా అని చెప్పేసి భద్ర ఆలోచిస్తూ ఉండగానే ఈ లోపల ముకుల్ అయితే కాలేజ్ రానే వస్తుంది. రిషిని భద్రని తీసుకుని కాలేజ్లోకి అయితే ఎంట్రీ ఇస్తాడు. ఇలా రిషి కాలేజ్కి రావడంతో రిషి నా కండిషన్ చూసిన స్టాఫ్ స్టూడెంట్స్ మొత్తం కూడా చాలా కంగారు పడిపోతూ ఉంటారు. మినిస్టర్ అయితే దగ్గరకు వచ్చి అడుగుతూ ఉంటాడు రిషి కండిషన్ చూసి, ఏంటమ్మా ఏమైంది, రిషి ఏంటి అసలు ఇలా అయిపోయాడు, ఏదో స్పెషల్ గా ఆపరేషన్ ఏదో చేస్తున్నాడు అని చెప్పేసి అన్నారు. సార్ ఆయన చాలా దెబ్బతిని ఉన్నారు, అందుకే మీకు అలా చెప్పాల్సి వచ్చింది. సార్ ఇలా ఈ పరిస్థితిలో ఉన్నారని చెప్తే స్టూడెంట్స్ మొత్తం కూడా చాలా డిస్టర్బ్ అయిపోతారు, వాళ్ళ మైండ్ సెట్ ని కూడా పాడు చేసుకుని ఎగ్జామ్స్ సరిగ్గా ప్రిపేర్ అవ్వరని చెప్పేసి నేనే అబద్ధం చెప్పాను సార్, రిషి సార్ గురించి అందరి ముందు బయట పెట్టలేకపోయాం సార్, మమ్మల్ని క్షమించండి అని చెప్పేసి వస్తారా అయితే మినిస్టర్ గారితో చెప్తూ ఉంటుంది. మినిస్టర్ అయితే చాలా కోపంతో అసలు రిషికి ఇలా జరగడానికి కారణం ఎవరమ్మా, అసలు నేను వాళ్ళను వదిలిపెట్టే ప్రసక్తే లేదు, అసలు ఇంతకాలం అసలు ఎందుకు వదిలేశారు, రిషికి అసలు ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది, చూడు అసలు ఎలా అయిపోయాడో రిషి, పక్క చూస్తే అసలు జగతి చనిపోయింది, ఇప్పుడు రిషి గాయపడ్డాడు, అసలు ఎందుకు ఇలా జరుగుతుంది, ఎందుకు ఇలా జరుగుతుందని చెప్పేసి మినిస్టర్ అడగడంతో ఇంతలో భద్రను తీసుకుని వచ్చిన ముకులైతే దొరికాడు సార్, ఆ హంతకుడు దొంగ ఎవరో కాదు, ఈ రోజు వాడు అసలు తప్పించుకునే అవకాశమే లేదు, ఇప్పుడు ఖచ్చితంగా ఇక్కడ అడ్డంగా దొరికిపోవాల్సిందే, ఇంతకాలం అసలు మాయలు మంత్రాలు చేసి తప్పించుకున్నాడు సార్, ఇప్పుడు వాడికి అసలు ఎలాంటి అవకాశం లేకుండా పోయింది, వాడు అసలు ఎంత టెన్షన్ పడుతున్నాడో ఏంటో అని చెప్పేసి ముకుల్ అనగానే ఇక ఇంతలో మినిస్టర్ అయితే ఎవరు వాడు, వాడు ఇక్కడే ఉన్నాడా అని చెప్పేసి అంటాడు. ఇక్కడే ఉన్నాడు, వాడి గురించి నేను ఇప్పుడే నిజాన్ని అందరి ముందు బయట పెట్టేస్తాను, ఎందుకంటే ఇంతకాలం వీడి జీవితాలతో ఆడుకున్నాడు వాడు, రోజు వాడి జీవితం బట్ట బయలు కాబోతుంది. ఇప్పుడు భద్ర నిన్ను అసలు ఎవరు పంపించారు, నువ్వు గనక నిజం చెప్పకపోతే ఈ రోజు నిన్ను అసలు ఇక్కడే షూట్ చేసి పడేస్తానని చెప్పేసి ముకులైతే భద్రను బెదిరిస్తాడు. ముకులైతే భద్రను ఒక్కసారిగా బెదిరించడంతో ఇక భద్ర చేసేదేమీ లేక నిజం మొత్తాన్ని ఒక్కసారిగా బయట పెట్టేస్తాడు. ఈ లోపల ఫణీంద్ర కూడా ఏమైంది అసలు చెప్పు, వాడెవడో సరే తెలిసినా సరే వాడిని నేను అసలు వదిలిపెట్టే ప్రసక్తే లేదు, నేను అసలు చంపేస్తాను, బ్రతికనివ్వను, నా తమ్ముడి జీవితానికి నా తమ్ముడు కుటుంబం ఇలా అవ్వడానికి కారణం నేను వాడిని వదిలిపెట్టే ప్రసక్తే లేదు, కన్న కొడుకులాగా పెంచుకున్న నా రిషిని కూడా ఈ పరిస్థితి కల్పించాడు, వాడిని అసలు వదిలిపెట్టను చెప్పేసి అంటూ ఫణీంద్ర సహా అందరూ కూడా చాలా కోపంతో రగిలిపోతూ ఉంటారు. దీని ద్వారా శైలేంద్ర దేవయానులకైతే పెద్ద షాక్ ఎదురవుతుంది. ఇంకెవరు చేసింది ఎవరో కాదు, మీ కొడుకు శైలేంద్ర అని చెప్పేసి అంటూ భద్ర అయితే అసలు నిజాన్ని బయట పెట్టేస్తాడు. ఇలా భద్ర నిజాన్ని బయట పెట్టడంతో దేవయాని శైలేంద్ర ఒక్కసారిగా కంగు తింటారు. అంటే ఆల్రెడీ అక్కడికి దేవయాని కూడా చేరుకోవడం జరుగుతుంది. ఆ విధంగా దేవయాని శైలేంద్రకు పెద్ద షాక్ ఎదురవుతుంది. మేడం, ఇన్ని సాక్ష్యాధారాలు కళ్ళకి కట్టినట్లుగా కనిపిస్తున్నా కూడా మీ కొడుకు ఏమాత్రం తప్పు చేయలేదని చెప్పేసి అందరి ముందు వాదించాలని చెప్పేసి అనుకుంటున్నారా? ఏం ప్లాన్ చేస్తున్నారో చెప్తే మేము కూడా ఇక ఆలోచించుకుంటాం మేడం, చెప్పండి మేడం అని చెప్పేసి అంటాడు ముకుల్ దేవయానితో. కొడుకుని ఇంకా కాపాడి వెనకేసుకుని వచ్చి ఇంకా వాడి చేత ఎన్నో దుర్మార్గాలు చేయించాలని చెప్పేసి మళ్ళీ ప్లాన్ చేస్తున్నారా ఏంటి? ఇంకా ఎన్ని ప్రాణాలు తీయాలి అని చెప్పేసి అనుకుంటున్నారు అని అంటాడు ముకుల్ అయితే. ఏమీ అర్థం కావడం లేదు మహేంద్ర, అసలు ఏం జరుగుతుంది ఇక్కడ అని చెప్పేసి అంటాడు ఫణీంద్ర. అసలు నీకు అర్థం కాకపోవడానికి ఏముంటుంది అన్నయ్య, ఇంతకాలం అసలు నీ కొడుకు ఎలాంటి వాడో ఈ దుర్మార్గుడి గురించి బయట పెడితే ఏమైపోతారేమో అన్న ఒక్క భయం నన్ను వెంటాడుతూ వచ్చింది. మీ గురించి నిజాన్ని బయట పెట్టకుండా మీ ప్రాణాల కోసం మేము నిజాన్ని బయట పెట్టకుండా దాచేయాల్సి వచ్చిందని చెప్పేసి అంటాడు మహేంద్ర. అసలు ఇంత నీచుడా, ఇంత దుర్మార్గుడా వీడు ఉన్నాడని అసలు కాలేజీలో రిషి సార్ చాలా మంచివాడు అని చెప్పేసి అంటూ, వల్ల నేను రిషి సార్ని చాలా మంచివాడు అని చెప్పేసి అనుకోకుండా రిషి సార్ని కూడా చంపాలి అని చెప్పేసి వీడి దగ్గర డబ్బులు తీసుకుని ఎన్నో దుర్మార్గాలు చేశాను, నన్ను క్షమించండి అని చెప్పేసి అంటూ అక్కడ ఉన్న స్టూడెంట్స్ అయితే కూడా చెప్తారు. కాలేజ్లో ఉన్న స్టూడెంట్స్ సహా అక్కడ ఉన్న సాక్ష్యాధారాలు అన్ని కూడా శైలేంద్రకి అయితే వ్యతిరేకంగా మారిపోతాయి. నిజానికి మొత్తానికి ఎలాగైనా సరే శైలేంద్ర నేరస్తుడు అని చెప్పేసి అందరి ముందు కూడా రుజువైపోతుంది. అప్పటి వరకు చాలా కోపంతో రగిలిపోతున్న ముక్కలకైతే శైలేంద్ర అయితే అడ్డంగా దొరికిపోతాడు. దాంతో ఒక్కసారిగా శైలేంద్ర అయితే అరెస్ట్ చేసేస్తాడు ముక్కలైతే. దెబ్బకి దేవయానికి అయితే దిమ్మ తిరిగి షాక్ ఎదురవుతుంది. మరో మాట మాట్లాడే అవకాశం లేక కొడుకును దుర్మార్గుడిగా పెంచినందుకు ఒక్కసారిగా బాధతో కుప్పకూలిపోతుంది దేవయాని. చేసిన ప్రతి నేరానికి వెనుక ఉండి నడిపించింది దేవయానియే కన్న తల్లి కాబట్టి ఏం చేయాలో తెలియక తోచని అయోమయ పరిస్థితిలో అర్థం కాని స్థితిలో ఉండిపోతుంది దేవయాని. రాబోయే మనకు ఇప్పుడంత మనసు సీరియల్ కథలు అయితే ఖచ్చితంగా అయితే జరగబోతుంది. రిషి అయితే ఖచ్చితంగా నిజమైతే తెలుసుకోబోతున్నాడు. ఇలానే జరగాలని చెప్పేసి ఎవరైతే కోరుకుంటున్నారో తప్పకుండా ఈ వీడియో లైక్ చేయండి, కామెంట్లో ఈ సీరియల్పై మీ అభిప్రాయం తెలియజేయండి. ఛానల్ ఇప్పుడంత మనసు సీరియల్ ఎపిసోడ్లు ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. Thanks for watching this video.